టీమ్ రాంచరణ్ ఆకివీడు వారి ఆధ్వర్యంలో
రామ్ చరణ్ మెగా అభిమానులు అందరూ కూడా
ఉచిత మెడికల్ క్యాంపు రామ్ చరణ్ ఫ్యాన్స్ వారి యొక్క ఆధ్వర్యంలో చేయడం జరిగింది.
ఈరోజు ఆకివీడు పట్టణంలో భీమవరం పద పెదామీరం నిర్మలా ఫంక్షన్ హాల్ ఎదురుగా జువ్వలపాలెం రోడ్లో నూతనంగా ప్రారంభిస్తున్న మిత్రా మెడికేర్ హాస్పిటల్ సౌజన్యంతో టీమ్ రాంచరణ్ ఆకివీడు వారి ఆధ్వర్యంలో ఈరోజు ఆకివీడు పట్టణం సాలిపేట వీవర్స్ కమ్యూనిటీ హాల్లో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ మెగా వైద్య శిబిరంలో ఈసీజీ, అలాగే బీపీ, షుగర్, అలాగే మొదలగు వ్యాధులకు సంబంధించి మెడిసిన్స్, అలాగే పరీక్షలు అన్నీ ఉచితంగా మిత్రా మెడికేర్ వారి సౌజన్యంతో నిర్వహించడం జరిగింది. అవసరమైన రోగులకి మెడిసిన్స్ కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఈ క్యాంపులో పార్టిసిపేట్ చేసి ఈ వైద్య శిబిరాన్ని వినియోగించుకున్న సాలిపేట వాస్తవ్యులకి, అలాగే ఆకివీడు వాస్తవ్యులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా టీం రామచరణ్ యూనిట్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే ఈరోజు ఈ ఆకివీడు పట్టణం ఈ వీవర్స్ కమ్యూనిటీ వాళ్ళకి ఇచ్చేసిన డాక్టర్స్కి, మిత్రా మెడికేర్ డాక్టర్స్కి, అలాగే వారి సిబ్బందికి, అలాగే పిఆర్ వాళ్ళకి, అలాగే హెచ్ఆర్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ఆకివీడు టీం రామచరణ్ టీం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. మున్ముందు మా టీం రామచరణ్ యూనిట్ తరపున ఆకివీడు వారి ఆధ్వర్యంలో ఈ మిత్రా మెడికేర్ హాస్పిటల్ సౌజన్యంతో అనేక క్యాంపులు నిర్వహిస్తామని, అనేక సేవా కార్యక్రమాలు మా టీం రామచరణ్ ఆకివీడు టీంతో అనేక మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి ఈరోజు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసి అలాగే వారి సహాయ సహకారాలు అందించిన సాలిపేట రామచరణ్ అభిమానులకి, అలాగే ఆకివీడు రామచరణ్ అభిమానులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున టీం రామచరణ్ ఆకివీడు తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే ఈ రోజు ఈ శిబిరానికి విచ్చేసి సేవలు అందించిన డాక్టర్స్ గారికి, అలాగే సిబ్బందికి, అలాగే పిఆర్ఓ హెచ్ఆర్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై రామచరణ్.
మిత్ర మెడికల్ కేర్ హాస్పిటల్స్ భీమవరం వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి వారు భీమవరం పట్టణంలో మల్టీ ఫుల్ స్పెషల్ హాస్పిటల్ రేపు ఆదివారం ప్రారంభిస్తున్నారు. మరి వారి యొక్క దాతృత్వంతో ఆకివీడు మండలంలో నిన్న పెద్దకాపురం గ్రామంలో, మరి ఈ రోజు ఆకివీడు టౌన్లోని సాలిపేట వార్డులో ఈ మిత్ర మెడికల్ కేర్ హాస్పిటల్ వారు ఉచిత మెడికల్ క్యాంపు రామ్ చరణ్ ఫ్యాన్స్ వారి యొక్క ఆధ్వర్యంలో చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి డాక్టర్స్, టెక్నీషియన్స్, ల్యాబ్ టెక్నీషియన్స్, అలా బీపీ, షుగరు, అలాగే ఈసీజీ టెస్టులు కూడా చేయడం జరిగింది. మరి ఇక్కడ ఆకివీడు గ్రామ ప్రజలందరూ కూడా ఈ రోజున ఈ క్యాంప్ మెడికల్ క్యాంప్కి వచ్చి ఇక్కడ వినియోగించుకోవడం జరిగింది. మరి వారందరికీ కూడా ఉచిత మందులు కూడా ఇవ్వడం జరిగింది. మరి అలాగే ఉచిత ఈసీజీలు కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. మరి ఇటువంటి మంచి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసిన మిత్రా మెడికల్ కేర్ హాస్పిటల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రాబోయే కాలంలో కూడా వీరు ఈ ఫ్యాన్స్ అసోసియేషన్ వారికి ఏ విధమైన ఆరోగ్య సంబంధించిన కార్యక్రమాల్లో ఏ టెస్టులు కానీ, ఏ మెడికల్ క్యాంపులు కానీ, ఏ మెడిసిన్స్ కానీ చేస్తారని వారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వారు ఎంతో అధునాతనమైన పరికరాలతోటి భీమవరం పట్టణంలో చాలా మల్టిపుల్ పెద్ద హాస్పిటల్లో రేపు ఆదివారం ఓపెన్ చేస్తున్నారు. మరి వారి యొక్క ఆర్థిక సహ వారి యొక్క సహకారం మన గ్రామానికి అలాగే మన ఉండి నియోజకవర్గానికి కూడా ఇస్తానని వారు చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మెగా అభిమానులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ హాస్పిటల్కి ఇక్కడికి ఇచ్చేసి హాస్పిటల్ సిబ్బందిని కానీ, టెక్నీషియన్స్ కానీ, డాక్టర్స్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరియు మరలా మిత్ర మెడికల్ కేర్ హాస్పిటల్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఆకివీడులో సాలిపేట ఇక్కడ సాలిపేట వద్ద మిత్ర మెడికల్ కేర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో మరి మా రామ్ చరణ్ మెగా అభిమానులు అందరూ కూడా ఇక్కడ ఈ యొక్క క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో అందరూ కూడా పేదలకి అన్ని రకాల రోగులు ఇక్కడ మెడి షుగర్ వాళ్ళకి, బీపీకి, అలాగే మిగతా అన్ని ఆర్థోపెడిక్ అన్నింటికి కూడా ఫ్రీగా మెడికల్ క్యాంప్ చేయడం జరిగింది. మరి ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా మరి రామ్ చరణ్ అభిమానుల్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. మరి యొక్క వాళ్ళ మెడికల్ మెడికేర్ హాస్పిటల్ భీమవరం వాళ్ళని కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను వాళ్ళందరినీ. ఇలాంటి కార్యక్రమాలు మరి మా మెగా రామ్ చరణ్ మరి ఇలాంటి కార్యక్రమాలు అన్ని కూడా ఈ అభిమానులు ముందు ముందు ఎన్నో చేయాలని, మరి సామాజిక కార్యక్రమాలుగా ఎన్నో భాగంగా చిరంజీవి అభిమానులు ఎలా చేశారో అలా ఫ్యాన్స్ అలాగే కూడా వీళ్ళందరూ కూడా అదే బాటలో నడిచి మరి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారిని అభిమానులుగా మంచి గుర్తింపు తెచ్చుకోవాలని మా అనిల్కి, సుమంత్, వీళ్ళందరూ, లక్ష్మణ్కి, వీళ్ళందరికీ కూడా మొత్తం మా సాయికి వీళ్ళందరూ కూడా చెప్తున్నాను. మంచి సేవా కార్యక్రమాలు అనేది మెగా అభిమానుల ద్వారానే ఈ రాష్ట్రం ఏంటి ప్రపంచవ్యాప్తం కూడా దేశవ్యాప్తం కూడా అందుతాయి. అది ఒకసారి మళ్ళీ మీరందరూ కూడా మరి పిల్లలు మీరందరూ ఎంతో భవిష్యత్తు ఉన్న వ్యక్తులు మీరందరూ ఒక మంచి ఆలోచనతోటి ఈ రోజు ఇక్కడ పేద ప్రజలకి మరి మెడికల్ క్యాంప్ పెడుతున్నందుకు నేను చాలా అభినందిస్తున్నాను. ఈ mega fans, Ram Charan fans team అందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఎన్నో చేయాలని, దానికి నా పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకున్నాను.